అమ్మా నాకేమో కాని ఆకలవుసున్నది, ఆకలి బాధ తీర్చవే ఓయమ్మ జనని, ఆకలి బాధ తీర్చవే ఓయమ్మ జనని. ఏకాదశి శివరాత్రి ఏకమయ్యున్నది, ఏకమయ్యున్నది, నీకేమీ పెడదు కొడుకా ఓ ఆంజనేయ. కొమ్మ కొమ్మకు 1000 కోటి రాక్షసులుండు, నీకేమీ పెడదు కొడుకా ఓ ఆంజనేయ. ఉద్యానవనములో నున్నది ఒక ఫలము, ఆ ఫలముకు సెలవివ్వవే ఓ అమ్మ జనని, ఆ ఫలముకు సెలవివ్వవే ఓ అమ్మ జనని. విషముష్టి పండ్లు కొడుకా ఓ ఆంజనేయ, విషముష్టి పండ్లకు ఈ యుక్కు గుండ్లకు రామ మంత్రమే తల్లి ఓయమ్మ జనని. అమ్మ నాకేమో కాని ఆకలవుచున్నది, ఆకలి బాధ తీర్చవే ఓ అమ్మ జనని.